Hi friends, bounce back ఛానల్కి స్వాగతం. T S P S C group two exam జనవరి ఆరు ఏడు రెండు వేల ఇరవై నాలుగున జరుగుతుందా లేదా, ఈ డౌట్ ప్రతి ఒక్క అభ్యర్థిలో ఉంది. దీని గురించి ఎక్కువగా డిస్కషన్ చేసుకుంటున్నారు. అయితే ఈ ఎగ్జామ్ ఆ రోజు జరగదు అని ఇప్పటికే అభ్యర్థులకు క్లారిటీ కూడా రావడం జరిగింది, ఒక ఒక కంక్లూజన్కి రావడం జరిగింది. దానికి అనేక కారణాలు ఉన్నాయి. గత నెల రోజులుగా జరుగుతున్నటువంటి పరిణామాలు, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన తర్వాత టీఎస్పీఎస్సీ ప్రక్షాళన వైపుగా అడుగులు వేయడము, అందులో భాగంగానే మనకు టీఎస్పీఎస్సీ చైర్మన్ కావచ్చు, మెంబర్స్ కావచ్చు రాజీనామాలు సమర్పించడము. అయితే వాటికి ఆమోదము అంటే ఆ రిజిగ్నేషన్స్ అనేటివి యాక్సెప్ట్ కాలేదు ఇప్పటికైతే. అయితే ఇలాంటి నేపథ్యంలో టీఎస్పీఎస్సీ కూడా అన్ని రకాల పనులు ప్రస్తుతం పెండింగ్ పెట్టినట్లుగా మనకు తెలుస్తుంది. అదేవిధంగా ఎగ్జామ్ ఆరు ఏడున జరిగే అవకాశాలు లేవు అనే దాన్ని కూడా అనేక రకాల కారణాలు కనిపిస్తున్నాయి. అయితే ఏది కూడా అఫీషియల్గా రాకపోవడము, ముఖ్యంగా టీఎస్పీఎస్సీ అఫీషియల్గా ఒక వెబ్ నోట్ అనేది రిలీజ్ చేసి ఎగ్జామ్ జరుగుతుందా లేదా అనేది ఖచ్చితంగా చెప్పకపోవడం వల్ల ఇప్పటికి కూడా అభ్యర్థులు చాలామంది జనవరి ఆరున ఏడున జరిగితే ఎలా, ఆ రోజు జరుగుతుందేమో అనే ఒక రకమైనటువంటి డిస్కషన్లో కూడా ఉన్నారు, డౌట్లో ఉన్నారు. అందుకే నాకు రెగ్యులర్ రెగ్యులర్గా మెసేజెస్ వస్తున్నాయి. అందుకే కొన్ని అంటే అధికారికంగా టీఎస్పీఎస్సీ నుంచి సమాచారం రాలేదు, కానీ అధికారం అధికారిక వెబ్సైట్ అంటే టీఎస్పీఎస్సీ వెబ్సైట్ నుంచే నేను కొన్ని మార్గాల ద్వారా తెలుసుకున్నటువంటి సమాచారము కొన్ని ప్రూఫ్స్తో మీకు ఆ రోజు జరగదు, జనవరి ఆరున ఏడున ఎగ్జామ్ అయితే జరగదు అని హండ్రెడ్ పర్సెంట్ చెప్పడానికి కొన్ని ప్రూఫ్స్ తీసుకొని ఈ వీడియో చేయడం అయితే జరుగుతుంది. వీడియో పూర్తిగా చూడండి, పూర్తిగా చూస్తే మీకు అర్థమవుతుంది. తర్వాత ఒకవేళ మీకు ఈ కాన్సెప్ట్ ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అయితే ఇక్కడ చూడండి, మనకు టీఎస్పీఎస్సీ నుంచి సమాచారం పొందడానికి ఉన్నటువంటి రెండు మార్గాలు. ఒకటి టీఎస్పీఎస్సీకి మనం ఫోన్ చేయడము, అంటే టీఎస్పీఎస్సీ హెల్ప్ లైన్ నెంబర్కి ఫోన్ చేసి తెలుసుకోవడము. అయితే ఆ కాల్స్ అనేటివి ఎక్కువగా యాక్సెప్ట్ చేయరు, అంటే వాటిని లిఫ్ట్ చేయరు, రెస్పాండ్ రెస్పాన్స్ అవ్వదు, దొరకదు మనకు సరిగ్గా, ఎప్పుడో ఒకసారి రెస్పాన్స్ వస్తుంది. ఇక గ్రీవియన్సెస్ రూపంలో అంటే ఫిర్యాదుల రూపంలో మనం అడగొచ్చు. దీనికైతే ఖచ్చితంగా రెస్పాన్స్ వస్తుంది, ఏదైనా రావచ్చు రెస్పాన్స్. మనకు హ్యాపీగా ఉండొచ్చు, లేదంటే సాడ్ ఉండొచ్చు, మనకు పాజిటివ్ ఉండొచ్చు, నెగిటివ్ ఉండొచ్చు, సాటిస్ఫాక్షన్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అయితే రెస్పాన్స్ అయితే ఖచ్చితంగా ఇస్తారు. అందులో భాగంగానే గతంలో ఈ group two exam పైన ఉన్న సమస్యలు, అప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో నేను పెట్టిన గ్రీవియన్స్లు, ఇప్పుడు ఎగ్జామ్ జరుగుతుందా లేదా అనే గ్రీవియన్స్ ఒకసారి పరిశీలిస్తే మనకు ఆ డిఫరెన్స్ అనేది తెలుసుకోవచ్చు, టీఎస్పీఎస్సీ నుంచి స్పందన తెలుసుకోవచ్చు. ఇక్కడ ఇక్కడ కనిపిస్తున్నది వచ్చేసి గతంలో ఆగస్టులో జరిగినటువంటి, అంటే ఆగస్టులో ఉన్నటువంటి సిచ్యువేషన్. అప్పుడు నిరుద్యోగులు అనేక రకాల పరీక్షలు ఉన్నాయి ఈ ఆ ఆగస్టులోనే. సో group two postpone చేయాలని చెప్పేసి పెద్ద ఎత్తున ధర్నాలకు దిగడము, టీఎస్పీఎస్సీని ముట్టడించడం ఎన్నో చేశారు. ఆ నేపథ్యంలో నేను కూడా అడిగిన, అంటే టీఎస్పీఎస్సీని గ్రీవియన్స్ ద్వారా, ఫిర్యాదు ద్వారా అడిగినటువంటిది ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ నేనే అడిగిన, ఎం మహేష్ అని ఇక్కడ పేరు కనిపిస్తుంది. గ్రూప్ టూ సర్వీసెస్కి సంబంధించి నాలుగు ఎనిమిది రెండు వేల ఇరవై మూడు అంటే ఆగస్టు ఎనిమిదిన అడగడం జరిగింది క్వశ్చన్, అంటే డౌట్, ఫిర్యాదు. ఇక్కడ నేను అడిగింది ఏంటంటే, respected sir, we are group two applicants facing many difficult to prepare for multiple competitive exams which are scheduled in August and September two thousand twenty three as there is very few days gap among the exams.
We are requesting you to postpone the group two exam for two months which were scheduled on August twenty nine thirty, thank you అని చెప్పేసి. అంటే అనేక ఎగ్జామ్స్ ఉన్నాయి, ప్రిపరేషన్కి ఇబ్బంది అవుతుంది, అన్ని దగ్గర దగ్గరలో ఉన్నాయి, సో నేను రెండు నెలలు పోస్ట్పోన్ చేయండి అని చెప్పేసి నేను ఒక గ్రీవియన్స్ పెడితే దానికి వాళ్ళు ఇచ్చినటువంటి రిప్లై వచ్చేసి exam will be conducted as per schedule. ఇక్కడ చూడొచ్చు మనము, exam will be conducted as per schedule, commission not yet decided to extend the extend the date అని చెప్పేసి క్లియర్గా వాళ్ళు ఆన్సర్ ఇవ్వడం జరిగింది. నేను అడిగినటువంటి గ్రీవియన్స్ పెట్టిన గ్రీవియన్స్ వచ్చేసి నాలుగు ఎనిమిది అయితే with in twenty four hours అంటే నెక్స్ట్ నెక్స్ట్ డేలోనే ఐదు తారీఖున రిప్లై ఇవ్వడం జరిగింది. సో ఈ ఫిర్యాదు యొక్క స్టేటస్ క్లోజ్డ్ అని చెప్పేసి మనకు చూపిస్తుంది. ఇది వచ్చేసి మనం దేనికి సంబంధించి ఆగస్టులో జరిగే జరిగే ఎగ్జామ్ ఆగస్టులో షెడ్యూల్ అయినటువంటి సందర్భంలో నేను పెట్టినటువంటి ఫిర్యాదు. అయితే తర్వాత మళ్ళీ అదే ఎగ్జామ్కి సంబంధించి మళ్ళీ ఇంకోసారి అడిగినా ఇది చూడొచ్చు, ఇది కూడా నేనే పెట్టినటువంటి ఫిర్యాదు గ్రూప్ టూ సర్వీసెస్కి సంబంధించి. ఇది seven eight two thousand twenty three అదే నెలలో మళ్ళీ మూడు రోజుల తర్వాత ఏడవ తారీఖున అడిగిన, ఎందుకంటే అప్పుడు పెద్ద ఎత్తున జరిగింది ఉద్యమం కాబట్టి దానికి సంబంధించి అడిగితే టీఎస్పీఎస్సీ రెస్ రెస్పాన్స్ చూడొచ్చు. ఫస్ట్ నేను అడిగింది ఏంటంటే ఫిర్యాదు, respected sir, we five point five lakhs of group two applicants are waiting for the official web note on group two exams whether it is postponed or not, అంటే పోస్ట్పోన్ అవుతుందా లేదా. We are requesting you to release official web note as soon as possible అని చెప్పేసి అడిగిన. సో దీనికి exam will be conducted as per schedule, commission not yet decided to extend the date అని చెప్పేసి ఇమీడియట్గా రిప్లై ఇచ్చారు. నేను సెవెంత్ రోజున అడిగితే సేమ్ అదే డేట్ సెవెంత్ రోజునే నాకు రిప్లై రావడం జరిగింది. సో ఇక్కడ మనము క్లియర్గా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఆ సందర్భంలో వాళ్ళు ఎగ్జామ్ కండక్ట్ చేయాలి అని చెప్పేసి క్లియర్గా ఉన్నారు, క్లారిటీగా ఉన్నారు, అనేక రకాల ఏర్పాట్లు కూడా కంప్లీట్ అయిపోయినాయి. అయితే అప్పుడు జరిగినటువంటి అనేక పరిణామాల వల్ల ప్రభుత్వం పైన నిరుద్యోగుల ఒత్తిడి, టీఎస్పీఎస్సీని ప్రభుత్వం కూడా ఆదేశించడంతోన ఎగ్జామ్ పోస్ట్పోన్ అయితే చేశారు. కానీ కండక్ట్ చేస్తామని ఒక క్లారిటీతో వాళ్ళు ఉన్నారు కాబట్టి రిప్లై అయితే ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పుడు ప్రజెంట్గా ఇప్పుడున్నటువంటి పరిస్థితిని చూసినట్లయితే ఇక్కడ ఇంకొక ఫిర్యాదు, ఇది లేటెస్ట్గా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో అడిగింది. సో ఇది కూడా సేమ్ నేనే ఎం మహేష్ అడిగిన. సో గ్రూప్ టూ ఎగ్జామ్స్కి సంబంధించి ఇక్కడ నేను అడి నేను పెట్టినటువంటి ఫిర్యాదు వచ్చేసి ఒకసారి చూస్తే, respected sir or madam, please confirm whether exam whether group two exam will be conducted on January six seven two thousand twenty four or not. If the exam is postponed again please release a web note అని చెప్పేసి అడిగిన. అంటే దీని ద్వారా ఒక క్లారిటీ వస్తుంది అని చెప్పేసి. ఒకవేళ పోస్ట్పోన్డ్ అయ్యేది ఉంటే వాళ్ళు వెబ్ నోట్లో చెప్తారు, పోస్ట్పోన్ కాకపోతే సేమ్ రిప్లై ఇస్తారు, అంటే ఎగ్జామ్ పోస్ట్పోన్ అవ్వట్లేదు, జనవరి ఆరు ఏడున జరుగుతుంది అని చెప్పేసి రిప్లై ఇస్తారు. కానీ ఇది నేను ఫిఫ్టీన్త్ రోజున పదిహేను పన్నెండు రెండు వేల ఇరవై మూడున అడిగినటువంటి క్వశ్చన్ లేదంటే ఫిర్యాదు కం ఈ గ్రీవియన్స్, దీనికి ఇప్పటి వరకు రెస్పాన్స్ లేదు. ఎందుకంటే అంతకు ముందే మనకు డిసెంబర్ పదకొండు రోజునే చైర్మన్ గారు తర్వాత మెంబర్స్ అఫీషియల్గా వాళ్ళు రిజైన్ చేస్తున్నట్లుగా వాళ్ళ యొక్క రాజీనామా లెటర్స్ గవర్నర్ పంపించడం అయితే జరిగింది. అయితే ప్రభుత్వము ముఖ్యంగా గవర్నర్ వాటికి ఆమోదం అయితే తెలపలేదు ఇప్పటికైతే. ఈ సందర్భంలో టీఎస్పీఎస్సీ ఫంక్షన్స్ అన్నీ ఆగిపోయినట్టుగా తెలుస్తుంది. నేను గ్రూప్ ఫోర్ రిజల్ట్స్ అంటే జనరల్ ర్యాంకింగ్ లిస్ట్కి సంబంధించి కూడా రెండు మూడు సార్లు ఫిర్యాదులు అంటే ఈ గ్రీవెన్స్ ద్వారా అడిగినా, దాంతోపాటు అనేక సార్లు ఒక వంద సార్లు కాల్ చేసింటే టీఎస్పీఎస్సీకి రెండు అంశాలపైన, కానీ వాళ్ళు కాల్ లిఫ్ట్ చేయట్లేదు, రెస్పాన్స్ లేదు. దానికి తోడుగా ఈ గ్రీవియన్సెస్కి సంబంధించి కూడా ఎలాంటి రిప్లై లేదు. ఎందుకంటే ఇప్పుడు ఎగ్జామ్ అనేది ఇంకొక టెన్ డేస్లో యాజ్ పర్ షెడ్యూల్, అంటే ఇప్పటికే వచ్చినటువంటి షెడ్యూల్ జనవరి ఆరు ఏడు ప్రకారం పది రోజుల్లో ఉంది. ఇలాంటి సందర్భంలో అయినా వీళ్ళు క్లారిటీ ఇవ్వాలి కాబట్టి ఇవ్వట్లేదు. అంటే దాని అర్థం ఏంటంటే, సో ఇక్కడ వీళ్ళు అంటే ముఖ్యంగా టీఎస్పీఎస్సీ అన్ని ఫంక్షన్స్ ఆపేసింది, అది ఎలాంటి పనులు ముందుకు తీసుకుపోవట్లేదు. ముఖ్యంగా టీఎస్పీఎస్సీని ప్రక్షాళన చేసి కొత్త బోర్డుతో కొత్త టీఎస్పీఎస్సీతో అన్ని నెక్స్ట్ ప్రాసెస్ చేయాలి అనే ఉద్దేశంలో క్లియర్గా ప్రభుత్వం ఉంది అనేది టీఎస్పీఎస్సీ కూడా తెలుసు. కాబట్టి వీళ్ళు ఇవన్నీ ఒక పెండింగ్ పెట్టేయడము, అన్ని స్టాప్ చేయడం అయితే జరిగినట్లుగా మనకు తెలుస్తుంది. అయితే జనవరి ఆరు ఏడున జరగదు, ninety nine point nine nine కాదు హండ్రెడ్ పర్సెంట్ జరగదు. ఒకవేళ ఇంకో టూ త్రీ డేస్లో అంటే ఎగ్జామ్ వన్ వీక్లో ఉంది అనగా హాల్ టికెట్లు కనుక విడుదల చేస్తే సడన్గా హాల్ టికెట్స్కి లింక్ ఓపెన్ చేసి హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేసుకోండి అని వచ్చినా కూడా రాదు. ఒకవేళ వచ్చినా కూడా అభ్యర్థులు అదేవిధంగా ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేయడం, ఇప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి కూడా వెంటనే స్పందించే అవకాశం ఉంది. కాబట్టి దీనిపైన ముందుకు వెళ్ళే పరిస్థితి ఉండదు. అంటే ఎగ్జామ్ని స్టాప్ చేసే విధంగా, అంటే మళ్ళీ వాయిదా వేసే విధంగానే జరుగుతాయి. సో ఎవరు కూడా కంగారు పడొద్దు. అయితే ప్రిపరేషన్ జరిగినా జరగకపోయినా మనం చేయాల్సిందే కాబట్టి చదవడం అయితే పక్కా, ప్రిపరేషన్ కొనసాగించండి. అదేవిధంగా త్వరలోనే నిరుద్యోగులతో ఒక ముఖాముఖి అంటే డైరెక్ట్గా ఇంటరాక్షన్ అయ్యి ముఖ్యమంత్రి గారు ఈ టీఎస్పీఎస్సీ పైన ఒక నిర్ణయం తీసుకునే అవకాశం కూడా ఉంది. ఇక టెక్నికల్గా కూడా అనేక మార్పులు చేయాలి. కేవలం బోర్డు సభ్యులు, బోర్డు చైర్మన్ వీళ్ళని మారిస్తే కాదు, ముఖ్యంగా పేపర్లు లీక్ కావడం కోసం ఏం జరుగుతుంది. ఇప్పుడు ఒకవేళ సడన్గా ఎగ్జామ్ పెడితే group two కూడా పాత పద్ధతిలో అదేవిధంగా హడావుడిగా పెడితే పేపర్లు మళ్ళీ లీక్ అయ్యే అవకాశం కూడా ఉండొచ్చు. సో అసలు ఎక్కడి నుంచి ఎలా లీక్ అవుతున్నాయి, టెక్నికల్గా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, సెక్యూరిటీ ఎలా పెంచాలి, ఇవన్నీ అంశాలపైన కొత్త కొత్త చేంజెస్ జరగబోతున్నాయి కాబట్టి ఎగ్జామ్ అయితే జరగదు. అదేవిధంగా క్వశ్చన్ పేపర్ కూడా, ఎందుకంటే ఆగస్టులో ఎగ్జామ్ అని చెప్పేసి క్వశ్చన్ పేపర్ తయారు చేశారు, కానీ తర్వాత మళ్ళీ నవంబర్కి పోస్ట్పోన్ అయింది, తర్వాత మళ్ళీ జనవరికి. మరి క్వశ్చన్ పేపర్స్ మళ్ళీ మళ్ళీ కొత్తవి తయారు చేశారా, అవే ఉన్నాయా, లేదా ఇప్పటికే ఒకవేళ అవే ఉంటే ఇప్పటికే లీక్ అయి ఉన్నాయా, ఇవేవి క్లారిటీ లేదు. కాబట్టి కొత్తగానే మొత్తం కొత్తగానే group two exam జరిగే అవకాశం ఉంది. ఆల్రెడీ జరిగిపోయిన ఎగ్జామ్స్ గ్రూప్ ఫోర్ కావచ్చు, ఏఈలు కావచ్చు, ఏడబ్ల్యూలు కావచ్చు, జేఏలు ఇలాంటివన్నీ ఉన్నాయి కదా, వాటిని పక్కన పెడితే ఏవైతే ఎగ్జామ్స్ జరగలేదో అంటే గ్రూప్ టూ, గ్రూప్ త్రీ, అదేవిధంగా రెండుసార్లు రద్దయినటువంటి గ్రూప్ వన్, ఇలాంటి వాటికి మాత్రం టైం పట్టే అవకాశం ఖచ్చితంగా ఉంది. సో ఇది మనము అఫీషియల్ వెబ్సైట్ నుంచి తీసుకున్న సమాచారం ఆధారంగా చేసిన వీడియో. ఇది కూడా వాళ్ళు ఎగ్జామ్ జరగదు అని చెప్పేసి ఏం అఫీషియల్ ఇవ్వలేదు, బట్ ఇది మాత్రం ఒక రకంగా అఫీషియల్ అనుకోవచ్చు. ఓకే, సో అర్థమైంది అనుకుంటున్నాను. ఇంకా ఏదైనా అఫీషియల్గా సమాచారం వస్తే మళ్ళీ ఒక వీడియో ద్వారా చేసే ప్రయత్నం చెప్పే ప్రయత్నం చేస్తా. సో ప్రిపరేషన్ కొనసాగించండి, కంగారు పడొద్దు. సోషల్ మీడియాలో అనవసరమైనటువంటి గందరగోళానికి, డిస్కషన్స్కి, డిబేట్లకు దిగొద్దు. Okay, so continue your preparation for better results. Thank you, thank you so much.